ఇక్కడ ఓం నమః చండికాయే అక్కడ 9, 10 అధ్యాయాల గురించి అమ్మవారు ఆ యొక్క రాక్షసులతో అందరితో కూడా యుద్ధం చేస్తున్నారు. యుద్ధం చేస్తున్నటువంటి సందర్భంలో ఎక్కడికి వెళ్ళినా అమ్మవారు అంటే పారిపోదామని ప్రయత్నం చేసినా వారి కంటి ముందు అమ్మవారు కనిపిస్తున్నారట. భ్రమ కలుగుతోంది. ఏ విధంగా అంటే మృత్యువు తమని కబలించింది అనేటువంటి భ్రమ. ఆ యొక్క భ్రమలోంచి బయటపడలేక వాళ్ళలో వాళ్ళే యుద్ధం చేసుకుంటూ మరణిస్తూ ఉన్నారు రాక్షసులు. అలాగే అమ్మవారి యొక్క సింహవాహనం నిప్పులు కనుక మనం కంట్లో పెట్టుకుంటే ఎట్లా అయితే ఉంటాయో అలా వెలుగుతూ ఉన్నాయట. ఆ యొక్క సింహం కళ్ళు చూసి మరణిస్తున్న భయం చెంది అంటే భయపడి కూడా కొందరు రాక్షసులు మరణిస్తూ ఉన్నారట. అట్లా ఇదంతా చూసినటువంటి మదవిహ్వలాయ అంటే ఇదంతా చూసినటువంటి ఆ యొక్క శుంభుడు తన యొక్క బుద్ధిని కోల్పోయాడు, నిగ్రహాన్ని కోల్పోయాడు. ఇంత దారుణమైనటువంటి యుద్ధం జరుగుతోంది ఒక స్త్రీ కారణం చేత అని చెప్పి అతను రగిలిపోయి, అంటే ఇక్కడ ప్రారంభానికి కారకులు ఎవరు అంటే వాళ్ళే. వాడు ఏదో దూత చెప్పాడని చెప్పి పోన్లేరా నాయన వదిలేసి ఆ పాట ఆయన ఉందో వదిలేసింటే మనకు మరణం రాకపోతుండే. ఆమె ఒకసారి కాకపోతే రెండుసార్లు చెప్పినా వినకుండా మూడోసారి జుట్టు పట్టుకొని ఈడ్చుకురండి అని చెప్పి ప్రారంభం చేసింది వీళ్ళే. ఆ యొక్క ప్రారంభానికి వాళ్ళకి ఏమవుతుందంటే అంతం వీళ్ళు అవుతున్నారు. దాని ముగింపు ఎవరయ్యా అంటే ఈ రాక్షసులే అంతం అవుతున్నారు. ఇప్పటికీ రాక్షస జాతి మొత్తం నశించిపోయింది. ఆ రాక్షస జాతి అంతా కూడా నశించేసరికి అతని యొక్క సహనం అసమర్థత బయటపడుతుంది. అసమర్థ బయటపడడం చేత అన్నదమ్ములు ఇద్దరు కూడబలుకొని ఒకడు గద పట్టుకున్నాడు, ఒకడు అంకుశం పట్టుకుని అమ్మవారిని ఒక దెబ్బ వేశారు. దెబ్బ వేసిన తర్వాత అమ్మవారి చక్రంతో వారి అన్నగారైనటువంటి శుంభుని సంహరించేసరికి ఆ నిశుంభుడు తన యొక్క మతి స్థిమితాన్ని కోల్పోయి అంతా అంటే పిచ్చి పట్టిన వాళ్ళని అరుస్తూ అరుస్తూ అమ్మవారితో యుద్ధం చేయడానికి ఉపక్రమిస్తున్న సందర్భంలో అమ్మవారు కత్తితోటి వాని యొక్క తల ముండెము వేరు చేసి ఆ రాక్షస సంహారం జరిపారు. అలా జరిపిన తర్వాత అంటే మేఘములు కమ్ముకుంటే ఎట్లా అయితే చీకటి ఏర్పడుతుందో ఆ ఏర్పడ్డ చీకటి తొలగిపోవాలంటే ఎలా అయితే సూర్యుడు ఉద్భవించాలో అట్లా వాళ్ళంతా కూడా ఉద్భవిస్తూ ఉన్నారట. అలా సూర్యాది దేవతలందరూ కూడా జజ్వలు శాంతయ శాంతాః శాంతా దిగ్గజ నిస్వనాః, ఆరిపోయిన దీపాలు వెలిగాయట. అలాగే సూర్యుడు వెలిగి ఇచ్చాడట. తద్వారా లోకంలో చీకట్లు తొలగిపోయాయట. అట్లా ఓం నమః చండికాయి ఇలా ఆ శుంభ నిశుంభులు అనేటువంటి రాక్షస సంహారం జరిగింది. మొదటి అధ్యాయం మహాకాళి, 2 నుంచి 4వ అధ్యాయం వరకు మహాలక్ష్మి, 5 నుంచి 10వ అధ్యాయం వరకు మహాసరస్వతిగా అమ్మవారిని కీర్తిస్తాం. అలాగే ఇక్కడ అమ్మవారు దీని తదనంతరం అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఓం నమః చండికాయ.